కనబడతా ఉన్నది.
Right, thank you Ramachandra Nayak గారు. మొత్తానికి ఒకసారి నందారెడ్డి గారితో మాట్లాడదాం. నందారెడ్డి గారు, మరి మొన్ననే 17th రోజు మరి మోదీ జన్మదినం, 75వ జన్మదినం జరుపుకున్నాం.
Yeah yeah yeah
ట్రంప్ మరి మంచి గిఫ్ట్ ఇచ్చిండు అనుకోవచ్చా భారతదేశానికి? H1B వీసాలకు సంబంధించిన అంశంలో ఆ ఫీజు పెంచడం కావచ్చు, ఎట్లా చూస్తాం?
సీనన్న, మనం ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అమెరికా స్థాపన జరిగిందే 1500 సంవత్సరాలు, అంటే కేవలం 500 సంవత్సరాలే అవుతున్నది. అక్కడున్నటువంటి యొక్క తెగ ప్రజలను తెగ నరికి చంపేసి ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకొని ఆ భూభాగం పైన పెత్తానం చెలాయిస్తూ ఎక్కడెక్కడి నుండో వెళ్ళినటువంటి యొక్క సామ్రాజ్యవాదులు, సంపన్నులు అక్కడ ఒక దేశాన్ని ఆక్రమించుకొని ఈ దేశం మాది అని చెప్పేసేసి అక్కడున్న ప్రజలను చంపేసి ఆక్రమించుకున్నటువంటి ఒక అమెరికా దేశం. తెలంగాణలో ఒక సామెత ఉంటుందన్న, నాలుగీతలు ఇన్నటువంటి ఒక అంటే నలుగురు పిల్లలు కన్నటువంటి ఒక తల్లికి ఒక పిల్లని కన్నటువంటి ఒక తల్లి చెప్పేటటువంటి ఒక విధంగా ఈరోజు భారతదేశానికి చెప్పేటటువంటి ఒక పరిస్థితి అమెరికా నుండి చెప్పించుకోవాల్సినంత అవసరం మనకు లేదు. ఎందుకంటే లక్షల సంవత్సరాల నుండి మనుషులు ఎట్లా బ్రతకాలి, మనుషులతో మనుషులు ఎట్లా బతకాలి, మనుషులు అంటేనే సంఘజీవి కావున సంఘటంగా ఎట్లా ఉండాలి, ఒకరి సహాయం ఒకరికి ఎట్లా పంచాలి, ఎట్లా తీసుకోవాలనేది భారతదేశం విశ్వగురువుగా ప్రపంచానికి నేర్పిస్తుంటే వాళ్ళు మాత్రం ఇంకా విభజించు పాలించు అనేటటువంటి ఒక ధోరణితోటి మాత్రమే అమెరికా పరిపాలిస్తున్నది.
నందారెడ్డి
ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఇక్కడ
గారు, ఇందాక రామచంద్ర నాయక్ గారు అన్నట్టు మీరు ట్రంప్కు సపోర్ట్ చేసిర్రు, దాంట్లో మీ కార్పొరేట్ మిత్రులతో ట్రంప్కు దోస్తాన కలిపిర్రు.
యా యా
నరేంద్ర మోడీ కూడా బాగా నాకు చాలా మంచి మిత్రుడు ట్రంప్ అని చెప్పుకోవడం కాదు.
నేను అక్కడికే వస్తున్నా. నేను ఏమంటున్నా,
మీరంతా
ఆదాని కూడా సార్, ఆదాని కూడా.
నేను అక్కడికే వస్తున్నా. వెంకట్ మీ అన్నిటికీ సమాధానం చెప్పడానికే వస్తున్నా నేను, మీరు నన్ను ఆపుతున్నారు. నేనేమంటుండా, భారతీయ జనతా పార్టీ ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఎవరిని అడిగినా దేశభక్తుల పార్టీ అని చాలా క్లియర్గా చెప్తారు. నంబర్ 1.
అది ఇప్పుడు చెప్పుడే
నేను ఎందుకు చెప్తున్నంటే అమెరికాను వ్యతిరేకించిన దమ్మున్నటువంటి ఒక పార్టీ ఆనాటి వాజ్పేయి అనుభవం, ఆనాటి వాజ్పేయి ప్రధానమంత్రి.
అది భారతీయులంతా ఒప్పుకున్నారు నందారెడ్డి గారు, అది భారతీయులంతా ఒప్పుకున్నట్టే. ఎందుకంటే కేంద్రంలో మీకు మూడోసారి అధికారం ఇచ్చారు.
శ్రీనన్న మీరు నా మాట వినట్లేదు. శ్రీనన్న నేను ఏమంటున్నా, ఆనాటి వాజ్పేయి మనకు అనుబాంబు శక్తిగా చేసినటువంటి ఒక భారతదేశాన్ని ఆనాటి అమెరికా వ్యతిరేకిస్తే అప్పటి వరకు సాహసోపేతమైనటువంటి ఒక నిర్ణయాలు తీసుకున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ గిట ఇప్పుడు విచిత్రమైన మాటలు మాట్లాడుతుందన్న. నిన్నటిదాకా గోధుమలకు, వడ్లకు, మక్కలకు చేతు దాచినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఈ రోజు స్వదేశీ ఉత్పత్తులు పెరుగుతుంటే, స్వదేశీ విధానాలు రూపాంతరం చెందుతుంటే, అనా నేనేమంటున్నా, స్వదేశానికి సంబంధించినటువంటి ఒక మేక్ ఇన్ ఇండియా లాంటి ఒక సంస్థలు స్థాపించి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ఉత్పత్తి రంగం పెరిగి ఈ రోజు మన ఆయుధ సంపత్తి 140 దేశాలకు ఎగుమతి చేసేటటువంటి ఒక స్థాయికి ఎదిగినటువంటి ఒక భారత ప్రభుత్వాన్ని అభినందించాల్సినటువంటి ఒక కొన్ని మన కర్మగాలినటువంటి ఒక రాజకీయ పార్టీలు భారతదేశంలో ఉన్న కారణం చేతనే ఇలాంటి వ్యక్తులు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
అసమర్థ ప్రధాని వల్లనే ఈ తిప్పలు వస్తున్నాయని రాహుల్ గాంధీ కామెంట్ చేశారు. రైట్ ఓకే. నందారెడ్డి గారు, ఇక ట్రంప్ వర్సెస్ మోడీ నడుస్తుంది. ఎందుకంటే మోడీకి ఇమేజ్ పెరుగుతుందని ట్రంప్ ఫీల్ అయినట్టున్నాడు. ఓకే, ఆ విషయం మీరు నేరుగా చెప్పలేకపోతున్నారు. సో ట్రంప్ మోడీ దోస్తానకు గండిపడింది.
నేను ఆడికే వస్తున్నా, నేను వన్ బై వన్ వస్తున్నా నేను.
దాంతో భారత్పై అనవసర సుంకాలు విధిస్తున్నాడు. మొన్న 75వ జన్మదినం సందర్భంగా ప్రపంచ దేశాల్లోని నాయకులంతా మోడీని కొంత కీర్తించారు.
శ్రీనివాస్ గారు ఒక మాట, సారీ శ్రీనివాస్ గారు.
అది తట్టుకోలేక మరొకసారి అక్కడ పనిచేస్తున్న ఉద్యోగాలపై వేటేసే కార్యక్రమం చేశారు. ఓకే, మొత్తానికి మరి ఈ రోజు నుంచి తెలంగాణలో బతుకమ్మ సంబరాలు.